Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
సంగమేశ్వర స్వామి ఆలయం మూడు పవిత్ర నదులు కలిసే ప్రదేశంలో ఉన్న శివాలయం. ఇది ఏపీ రాయలసీమలో నందికొట్కూరు సమీపంలో ఉన్న సోమశిల ప్రాజెక్టులో ఉంది. ఈ ఆలయం పూర్వంలో కృష్ణానది ఒడ్డున ఉండేది, కానీ తర్వాత సోమశిల డ్యాం నిర్మాణం వల్ల ఈ ఆలయం జలమయం అయ్యింది. వర్షాకాలంలో నీట మునిగిపోతుంది, కానీ వేసవి కాలంలో నీరు తగ్గినప్పుడు మళ్ళీ దర్శనమిస్తుంది. సంగమేశ్వర స్వామి ఆలయం వద్ద మూడు నదులు కలుస్తాయి. వీటిని సంగమం అంటారు. ఆ మూడు నదులు కృష్ణానది, తుంగభద్రా నది, భవానీ నది లేదా కొంతమంది చెబుతున్నట్టుగా వేదావతి నది. ఈ నదుల సంగమం వల్లే ఈ ప్రాంతానికి సంగమేశ్వర అని పేరు వచ్చింది. ఈ జలాల సంగమం పవిత్రంగా భావించబడుతుంది. భక్తులు స్నానం చేసి పాప విమోచనానికి ఈ జలాన్ని తాకుతారు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.